అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య నేను ఒక అద్భుతమైన వీడియో చూశానండి పవన్ కళ్యాణ్ గారి గురించి. ఫస్ట్ ఈ వీడియో ముందు ఆ వీడియో గురించి ఎందుకు చెప్తానంటే, పవన్ కళ్యాణ్కి ఈ వీడియోకి చాలా దగ్గర సంబంధం ఉన్నది కాబట్టి నేను చూసిన వీడియో గురించి చెప్పి తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుందాం. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్గా ఒక లైక్ చేయండి. లైక్ చేశారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో మొత్తం చూసినట్లయితే నేనేమైతే అనుకుంటున్నానో ప్రతి ఒక్క అప్డేట్ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తా, కాబట్టి శ్రద్ధగా వినండి. చివరిలో ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ కూడా ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అయితే ఫస్ట్ నేను ఏ వీడియో అయితే చూశానో ఆ వీడియో గురించి చెప్తున్నాను కదా. ఒక మహిళ నాలుగు చక్రాల బండి మీద కూరగాయలు అమ్ముకుంటూ ఉంటుంది. కూరగాయలు అమ్ముకుంటా ఉంటే ఒక యూట్యూబర్ వెళ్ళి ఆమెని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ ప్రశ్నల్లో ఒక భాగంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక ప్రశ్న అడుగుతాడు. అమ్మ, పవన్ కళ్యాణ్ పరిపాలన ఏ విధంగా ఉంది, డిప్యూటీ సీఎం అయిన కానుంచి పేదలకు ఆయన అనుకున్నది చేస్తుండా లేదా, పవన్ కళ్యాణ్ గారి గురించి అతను చేసే పరిపాలన గురించి ప్రజలకు నచ్చిన పనులు, మెచ్చిన పనులు, ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు అనేది పవన్ కళ్యాణ్ గారు తీరుస్తున్నాడా లేదా అని చెప్పి ఆ యూట్యూబర్ అడిగిన తర్వాత ఆమె మొట్టమొదటిగా ఏం చెప్పిందంటే, అసలు నాకు సీఎం అంటే తెలుసు కానీ డిప్యూటీ సీఎం పదవి ఉంటుందన్న సంగతి కూడా నాకు తెలియదండి. ఇంతవరకు నా వయసు ఇంత వచ్చినా కానీ డిప్యూటీ సీఎం పదవి అనేది ఉంటుంది అన్న సంగతి అయితే నాకు తెలియదు. కానీ డిప్యూటీ సీఎం పదవి అనేది నాకు పవన్ కళ్యాణ్ గారిని చూడటం వల్లే తెలిసింది. ఆంధ్రప్రదేశ్లో ఒక ఆరు నెలల కాంచి నేను గమనిస్తున్న పవన్ కళ్యాణ్ గారిని, అతను చేసే కార్యక్రమాలు చాలా బాగా నచ్చినాయి. పేదలకు మేము అధికారంలోకి వస్తే ఎప్పుడో అతను ఇచ్చిన దగ్గర దగ్గర రెండు వేల పద్నాలుగు సంవత్సరం కానుంచి అతను ఏమైతే చెప్పిండో, రాష్ట్రంలోని ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల గురించి మాట్లాడిండో, ఆ యొక్క సమస్యలను ఇప్పుడు అతను అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేరుస్తున్నాడు చూడండి. ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో కూడా ఉంటే మంచిదేమో అని చెప్పి నా ఉద్దేశం అని చెప్పి ఆ తెలంగాణ మహిళ చెప్పిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆమెకు ఒక డిప్యూటీ సీఎం పదవి ఉంటుందా అనే సంగతి కూడా తెలియదట. నాకు చాలా సంతోషం అనిపించింది ఆ మహిళ ఆ విధంగా చెప్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారి గురించి. అంటే అతను దగ్గర దగ్గర రెండు వేల పద్నాలుగు నుంచి అతను ఏ అధికారం లేకపోయినా ప్రజల సమస్యలపై ఏమైతే మాట్లాడిండో ఆ సమస్యలను ఇప్పుడు ఎక్కడైతే ప్రజలకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలను ఇప్పుడు పరిష్కరించటానికి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేరుస్తున్నాడు అనే సంగతి ఆ మహిళ చెప్పిందండి. వాస్తవమే, ఆ మహిళ చెప్పిన మాటలు వందకు వంద శాతం కరెక్ట్ అండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యలో ఒక గిరిజన ప్రాంతానికి వెళ్ళిండు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ గిరిజన ప్రాంతంలో అతను కనీసం ఆ బురదలల్లో చెప్పులు లేకుండా కూడా నడిచిండండి. కేవలం గిరిజనుల కోసమే. వాగులు, వంకలు, డొంకలు, గుంటలు దాటుకుంటూ గిరిజన ప్రాంతంలో కనీసం వాహనాలు కూడా వెళ్ళని దారులల్లో కూడా అతను నడుచుకుంటూ ఆ గిరిజన ప్రాంతానికి వెళ్ళి రోడ్లను పరిశీలించిండు. ఎందుకో తెలుసా? పవన్ కళ్యాణ్ గారు కేవలం గిరిజన ప్రాంతాన్నే ఎందుకు ఎన్నుకున్నట్టు, గిరిజన ప్రాంతాన్నే ఎందుకు ఎంచుకున్నట్టు ఇప్పుడు మీకు ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నా, దగ్గర దగ్గర ఒక ఏడు ఆరు ఏడు సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారు పోరాట యాత్ర చేసిండు. బాగా గుర్తు తెచ్చుకోండి. రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడు ఏమైతే గిరిజన ప్రాంతానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారో అది ఇప్పుడు వెళ్ళటం కాదు, రెండు వేల పద్దెనిమిదిలోనే వెళ్ళిండు ఆయన అక్కడికి. ఆ గిరిజన ప్రాంతానికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు పోరాట యాత్రలో అప్పుడు ఏం చెప్పిండంటే, మా పార్టీ అనేది అధికారంలోకి వస్తే ఈ గిరిజన ప్రాంతంలో రోడ్లని నేను బాగు చేస్తానని చెప్పి అతను హామీ ఇచ్చిండు. ఎప్పుడది? దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు సంవత్సరాల క్రితం ఆ గిరిజన ప్రాంతానికి పోరాట యాత్ర చేసుకుంటూ ఎల్లు ఆ ఆ గిరిజనులకు హామీ ఇచ్చిన హామీని ఇప్పుడు గుర్తుపెట్టుకుని మరీ నెరవేర్చడానికి వెళ్ళిండు పవన్ కళ్యాణ్ గారు. అయితే ఆ గిరిజన ప్రాంతంలో ఇంకొకటి ఏంటంటే, అతనికి ఓట్ల గురించి కాదు, ఓట్లు ఆ గిరిజన ప్రాంతంలో ఎన్నో ఓట్లు లేవు. సుమారు ఇంచుమించు నాలుగు వేల ఐదు వందల ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఈ నాలుగు వేల ఐదు వందల ఓట్ల కోసం అతను వెళ్ళిండు అనుకుంటున్నారా? కాదు. ఈ నాలుగు వేల ఐదు వందల ఓట్లు వేసినంత మాత్రాన మన పార్టీ ఏం గెలవదు. కానీ గిరిజనులు ఎప్పుడైతే ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అసంటి ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ సమస్యలను చూసిన వ్యక్తి కాబట్టి ఆ సమస్యలను తీర్చడానికి వెళ్ళిండు పవన్ కళ్యాణ్ గారు, ఒక డిప్యూటీ సీఎం హోదాలో. ఇప్పుడు అతను హామీ ఇచ్చినప్పుడు ఒక్క పార్టీకి మాత్రమే నాయకుడు, అతనికి ఏ పదవి లేదు. కనీసం ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కనీసం ఇది మేనిఫెస్టోలో కూడా పెట్టలే. ఆ గిరిజన ప్రాంతానికి నేను రోడ్లు ఎప్పిస్తానని చెప్పి అప్పుడు ఆయన మేనిఫెస్టోలో కూడా పెట్టలే. కానీ ఎప్పుడైతే అతను రెండు వేల పద్దెనిమిదిలో గిరిజన ప్రాంతానికి పోరాట యాత్ర కోసం వెళ్ళి ఆ గిరిజనులకు హామీ ఇచ్చి ధైర్యం చెప్పి మీకు నేను రోడ్లేపిస్తానని చెప్పి ఆ రోజు చెప్పిన మాటను ఇప్పుడు అతను నెరవేర్చుకోవటానికి అదే గిరిజన ప్రాంతానికి వెళ్ళి నూట ఐదు కోట్ల రూపాయలతోని ఇరవై తొమ్మిది రోడ్లను ఆ గిరిజనులకు ఎక్కడైతే రోడ్లైతే లేవో, ఎక్కడైతే కనీసం వాహనాలు వెళ్లకుండా ఇబ్బంది పడుతున్నారో, గుంటలు బురదతోని ఎక్కడైతే కనీసం ఆ గిరిజనులు బాధపడుతున్నారో, కాలినడకనే వెళ్లాల్సి వచ్చిన ఆ రోడ్లను ఇప్పుడు అతను సీసీ రోడ్లుగా మార్చడానికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, అసలు వేరే కొంతమంది పార్టీలను నేను చాలామంది గమనించాను నాయకుల్ని. నాకున్న పరిజ్ఞానం బట్టి వేరే పార్టీ నాయకుల్ని నేను గమనించింది ఏంటంటే, ఎక్కడో కేంద్రం నుంచి తెచ్చిన సొమ్మును కూడా, ఎక్కడో కేంద్రం నుంచి డెవలప్మెంట్ కోసం తీసుకొచ్చిన సొమ్మును కూడా, బడ్జెట్ను కూడా రాష్ట్రానికి వచ్చిన తర్వాత కొంతమంది నాయకులు ఏం చేస్తూ ఉంటారంటే ఉన్న నిజం చెప్పరు. నాకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిలో నచ్చింది ఏంటంటే, నచ్చిన గుణం ఆయన మాట తీరు, ఆయన నడవడిక, అతను నిబద్ధత ఎక్కడ నాకు బాగా నచ్చిందంటే, కనీసం ఇన్ని కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చిన కొంతమంది నాయకులు రాష్ట్రాలకు వచ్చిన తర్వాత ఆ డబ్బుని ఏం చేస్తారంటే, ఇది రాష్ట్రంలో ఉన్న డబ్బే, మేము మా పార్టీ తరఫున మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఖర్చు పెడుతున్నామని చెప్పి ఈ క్రెడిట్ మొత్తం కూడా అక్కడప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కొట్టేస్తుంది. కనీసం అది కేంద్రం నుంచి వచ్చే నిధులైనా సరే ఆ నిధులు మొత్తం కూడా రాష్ట్రం నుంచి వచ్చిన నిధులే, ఇక్కడ ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి వచ్చిన బడ్జెటే, మన రాష్ట్రం సొమ్మే, మన మన రాష్ట్రం నుంచి వచ్చిన నిధులే అని చెప్పి ఈ క్రెడిట్ మొత్తం కూడా ఇక్కడ ఉన్న అధికారం పార్టీ కొట్టేస్తుంది అనమాట, సొంతం చేసుకున్నది. అయితే పవన్ కళ్యాణ్ గారు అట్లా కాదండి. మీరు ఆ రోజున ఆ మీటింగ్ చూస్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఆ మీటింగ్లో మీరు ఒకసారి చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఏమంటాడంటే ఉన్న మాట ఉన్నట్లు చెప్పేసిండు. అతను కొత్తగా ఇరవై తొమ్మిది రోడ్లకు నూట ఐదు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చారు, దీంట్లో రాష్ట్రంలో ఉన్న వాటా ఎంత, సీఎం చంద్రబాబు నాయుడు గారి నుంచి ఆ ప్రభుత్వం నుంచి వచ్చిన వాటా ఎంత అని క్లియర్ కట్గా చెప్పేసిండు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈ క్రెడిట్ మొత్తం కూడా అతను ఒక్కటే తీసుకోలే. అటు కేంద్రం నుంచి కొంత వస్తే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత మేము తీసుకొచ్చేసి ఇప్పుడు గిరిజన ప్రాంతాలకి నూట మొత్తం మీద నూట ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తోని ఈ రోడ్ల నిర్మాణం చేస్తాను అని చెప్పి స్పష్టంగా చెప్పిండు. ఫస్ట్ నేను ఇందాక ఒక మహిళ నాలుగు చక్రాల బండి మీద కూరగాయలు అమ్ముకునే మహిళ, ఆమె తెలంగాణ మహిళ అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తుందట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అతను చేసే కొన్ని కార్యక్రమాలను గమనిస్తుంది. అంతకుముందు ఒక డిప్యూటీ సీఎం పదవి ఆహా ఈ విధంగా ఉంటుందా, నాకు అంతకుముందు తెలవదు, డిప్యూటీ సీఎం అంటేనే నాకు తెలవదు, ఒక ఎమ్మెల్యే తెలుసు, ఒక ముఖ్యమంత్రి తెలుసు, కొంతమంది నాయకులు వాళ్ళ పదవుల గురించే కానీ నాకు తెలిసింది, ఒక డిప్యూటీ సీఎం పదవి ఉంటుందా అనే సంగతి నాకు తెలియదని చెప్తుంది. ఆ తెలిసింది మొత్తం కూడా ఎవరి వల్ల? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వటం వల్ల అట. గ్రేట్ కాదు, చాలా గ్రేట్. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయనకి ఈ పదవి ఉందా, ఇది డిప్యూటీ సీఎం పదవి అంటే ఒక సీఎం తర్వాత సీఎం అన్నట్టుగా ఆమె అర్థం చేసుకుందట. అప్పుడు ఆలోచించండి, నూట ఐదు కోట్ల రూపాయలతోనే ఒక నాలుగు వేల ఐదు వందల ఓట్లు మాత్రమే ఉన్న ఆ గిరిజన ప్రాంతానికి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒకసారి చూసినట్లయితే అతని కాళ్ళకు చెప్పులు కూడా లేవు. వాగులు, వంకలు, బురద, కాళ్ళకు రాళ్ళు కుచ్చుకుంటే కూడా అతను వాహనాలు తిరగని చోట కూడా అతను నడుచుకుంటూ వెళ్ళి ఆ గిరిజనులతోని ముచ్చటించి వాళ్ళు వాళ్ళ లాంగ్వేజీలో పాటలు పాడుతూ ఉంటే ఆ పాటలు మళ్ళీ ఇతను వాళ్ళు వాళ్ళు భాషలలో పాటలు పాడుతూ ఉంటే ఈ ఆ పాటలు విని పవన్ కళ్యాణ్ గారు కూడా అదే భాషలలో పాడటం.
చాలా మంచిగా అనిపించింది నిజంగా. ఒక అందుకు చెప్పాలంటే అసలు ఒక నాయకుడు అంటే ప్రజలలో మమేకం అయిపోవాలండి. వాళ్ళ బాధలు కూడా మన బాధల కింద భావించుకున్న వాడే నాయకుడవుతాడు. అంటే రెండు వేల పద్దెనిమిది పోరాట యాత్ర, పోరాట యాత్రలో ఆ గిరిజన ప్రాంతానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ అప్పుడిచ్చిండండి ఆమె, మేమే కానీ ఎప్పుడైనా అధికారంలోకి వచ్చినట్లయితే మీ ఈ చిన్న చిన్న గ్రామాలకు కూడా నేను సిమెంట్ రోడ్లు వేపిస్తానని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న అది పోరాట యాత్రలో ఆయన వాగ్దానం చేసింది. ఆ పోరాట యాత్రలో ఇచ్చిన హామీని ఇప్పుడు నెరవేర్చుకోవటానికి మరీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మోడీ గారిని అడిగి నూట ఐదు కోట్ల రూపాయలతోని ఇరవై తొమ్మిది రోడ్లను శాంక్షన్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఎంత సంతోషంగా ఉంటుందండి. కనీసం ఆ గిరిజన ప్రాంతాలు పుట్టి కొన్ని వందల సంవత్సరాలు కావచ్చు, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆ ప్రాంతంలో కనీసం నడవటానికి కూడా కాలినడక తప్ప నడవటానికి కూడా కనీసం కంకర రాళ్ళలాగుంటాయి, చెప్పు లేకపోతే మనం నడవలేము. అసంటి రోడ్లను గమనించి పవన్ కళ్యాణ్ గారు ఆ రోడ్లను బాగు చేయడానికి వెళ్ళిండు. అది పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, నిజాయితీ. మీరు ఒకసారి గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు దగ్గర దగ్గర ఒక ఆరు నెలల క్రితం అతను ఎలక్షన్లో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లను గెలిపించుకుంది, అధికారంలోకి వచ్చింది. అయితే అతను ఒక ఐదు శాఖలు తీసుకున్నాడు. ఐదు శాఖలలో కూడా డబ్బులు లేవట. డబ్బులు లేనప్పుడు నాకు జీతం ఎందుకు అన్నాడు. మీరు ఒకసారి గమనించినట్లయితే అసలు నేను తీసుకున్న శాఖలలో అసలు డబ్బులే లేవు. డబ్బులు లేనప్పుడు అతను కోరుకుంటే కొన్ని లక్షల రూపాయలు అనేది జీతం వస్తుంది నెల నెల. కానీ ఆ శాఖలల్లే డబ్బులు లేనప్పుడు నాకు జీతం ఎందుకని చెప్పి జీతం తీసుకోకుండా పనిచేస్తున్న జీతగాడండి నిజంగా పవన్ కళ్యాణ్ గారు. ఎక్సలెంట్ మనిషి. అతనే ప్రకటించిండు, నేను ఒక్క సినిమా చేస్తే చాలు నాకు యాభై కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి. అంటే యాభై కోట్ల రూపాయలంత ధనాన్ని కూడా వదిలేసుకునే ప్రజల కోసం నాకు సినిమా వద్దు ఏమొద్దు, ఒకవేళ సినిమాలు చేసిన ఆ డబ్బు కూడా తీసుకొచ్చి నేను ప్రజలకే పెడతా, పార్టీకే నిలబెట్టుకుంటా. ఎంతమంది రైతులకి అతను సాయం చేసిండు లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి. దగ్గర దగ్గర అతను ఒక సంవత్సరానికి మూడు సినిమాలు చేసినా కానీ నూట యాభై కోట్లు వస్తాయి. కనీసం అతను పిల్లల పేరు మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బును కూడా విత్డ్రా చేసుకొని అది కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టిండు. సో ఇదండి పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, నిబద్ధత. మాట ఇచ్చాడంటే నిలబెట్టుకునేదాకా కూడా పోరాడే వ్యక్తి. ఏనాడైనా సరే ఒక మాట ఇచ్చిందంటే ఎట్టి పరిస్థితులైనా సరే ఆ మాటను నిలబెట్టుకునేదాకా కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదనుకునేవాడు పవన్ కళ్యాణ్.
సో మీకోసం ఇలాగే మంచి మంచి వీడియోలు తేవడానికి నేను ప్రయత్నిస్తా ఉంటా. కాబట్టి మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇటువంటి మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇట్లాంటి మంచి మంచి కంటెంట్లతోని మంచి మంచి వీడియోలు చేయడానికే నేను ముందాలు ఉంటా ఉంటా. కాబట్టి ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ తెలపండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.